ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు పండుగలే కదా?
ఏ లేదు.
మంచి సైజులో ఉన్నటువంటి.
2 సంవత్సరాలే.
అంతేనా అంటే? మరి మన ఇస్మాయిల్ అన్న గురించి అయితే మీరు ప్రతి ఒక్క వీడియోలో అయితే చూసే ఉంటారు. మరి ఆయన గురించి బాగా తెలుసు. మరి ఈ వారం అయితే మరి చూద్దామని మరి కేవలం పాల పాలతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే తీసుకురావడం జరిగింది. మరి నాలుగు జతలు వేసుకొచ్చినట్టే, మరి మూడు పోయినాయి. ప్రస్తుతానికి ఇది ఒక జత కదా ఉండేది?
ఇది ఒక జతే.
ఇది ఒక జతే. మరి దేశ మీదలో ఇంకో వారం చూద్దామంటే?
రేపు వారం నుంచి మరి అదే.
మరి అదే ఈ వారం ఒక ట్రైల్ వేసి ఒకటి.
ట్రైల్ అట్లా వేసి.
<laughs> మరి ఏం చెప్తున్నా కార్ రేట్ ఇవి?
74,000.
74,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 74,000, 74,000 చెప్తున్నారు. మరి పళ్ళు ఇలాంటివి కదా?
ఇంక 2 సంవత్సరాలు లేవు.
2 సంవత్సరాలు వేయవు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి 2 సంవత్సరాలు అయితే వేయవు. మరి ప్రస్తుతానికి ఇప్పుడే పాల పాలు ఇంత ఉన్నావు అంటే మరి 2 సంవత్సరాలు కానీ భారీగా అయితే ఇంకా. మరి అలాగే వీటి కలపగలు చూస్తున్నారు. ఏమైనా సాగినా చిన్న లైట్గా?
లైట్ కారమనోడు కట్టి మనం.
కాడమనుకే మోపేవు అంతే.
అంతే.
మరి 74, 70 పైన లోపల పడినా.
అడిగితే 65 అట్లా ఇస్తే ఇచ్చేస్తా.
బేరం ఉంటుంది. 65 వస్తే కూడా ఇస్తావు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి అన్నకు ఫెసిలిటీ కూడా చెప్పాడు కదా. మరి వారి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పిన సార్, మొబైల్ నెంబర్ చెప్పిన.
799.
799.
52.
52.
17.
17.
442.
442. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి అంటారా భాష దూడలు అయితే ఇవి. మంచి సైజ్ Milk Teeth Ongole cattle అని చెప్పుకోవచ్చు. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.